Hi everyone,
Welcome back to SS Lifestyle. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సో ఎస్, సంక్రాంతికి ఫైనల్గా నేను మీ ముందుకు వచ్చాను, అది కూడా మా చిరుతో కలిసి. సంక్రాంతి రోజు మార్నింగ్ స్టార్ట్ అవ్వడమే ముగ్గులతో స్టార్ట్ అయిందనమాట. మాకు ముగ్గులు ఎక్కువగా ఉంటే ఫెస్టివల్ కళ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అలా ఇష్టం మాకు. అందుకే మాకు వీలైనంతలో దార్బంధాన్ని కొంచెం కలర్ఫుల్గా చేసుకోవడానికి ట్రై చేస్తాం ఎప్పుడు ఏ ఫెస్టివల్కైనా సరే. సో సంక్రాంతికి ఇంకొంచెం ఎక్స్ట్రాగా మేము సెలబ్రేట్ చేసుకోవడానికి అలా ముగ్గులు ఎక్కువగా వేసుకుంటాము. కాదు, మీరు కూడా అంతే కదా. సో నేనైతే అచ్చులు యూస్ చేసుకొని ఇలా ముగ్గులు అయితే ఫినిష్ చేశాను. అచ్చులు అయితే మేము తిరుపతికి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. అంటే మేము ఒక్కొక్కటిగా తీసుకోము, బల్క్గా కొన్ని డిజైన్స్ సెలెక్ట్ చేసుకొని అలా తీసుకుంటాము. సో ఫైనల్గా ముగ్గు అయితే ఫినిష్ చేసేసాను. దీన్ని కొంచెం కలర్ఫుల్గా చేయడానికి కుంకుమతో ఫినిషింగ్ ఇస్తున్నాను అనమాట. అన్ని ఫెస్టివల్స్లో కన్నా నా ఫేవరెట్ ఫెస్టివల్ సంక్రాంతి, ఎందుకంటే ఎక్కువగా ముగ్గులు వేసుకొని కలర్స్ ఎక్కువగా వేస్తాం కాబట్టి. కానీ నా దగ్గర కలర్స్ లేవు కాబట్టి ఫైనల్గా నేను వేసిన ముగ్గుల లుక్ అయితే మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ దీని తర్వాత మేమైతే దేవుడి గది డెకరేషన్ కంప్లీట్గా చేసుకున్నాము. అండ్ దీపం అది పెట్టేసిన తర్వాత తీస్తే కొంచెం బాగుంటుందని దీపం పెట్టిన తర్వాత తీసాను అనమాట. ఇప్పుడైతే మా దేవుడి గది లుక్ చూపించేస్తున్నాను మీకు. ముందు నుంచి నేను ప్రతి వ్లాగ్లో చెప్తుందే, ఏ ఫెస్టివల్కైనా మా మమ్మీ దేవుడి గదిని కొంచెం బాగా కనిపించడానికి ఫ్లవర్స్తో ఫుల్గా డెకరేట్ చేసేస్తారు. సో ఇప్పుడు కూడా అలానే డెకరేట్ చేశారనమాట. ఫ్లవర్స్లో కొన్ని మా చెట్టుకు పూసినవి కూడా ఉన్నాయి. అండ్ నేను ట్రై చేస్తాను ఇంకెప్పుడైనా మా చెట్టుని చూపించడానికి, అంటే ఏ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ చెట్లు మా దగ్గర ఉన్నాయి కూడా చూపిస్తాను. బట్ ఇది ఫైనల్గా మా దేవుడి గది లుక్ అనమాట. మీరు ఈ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ అలాగే ఏ టైప్ ఆఫ్ పిండి వంటలు చేసుకున్నారో కూడా చెప్పండి. అండ్ ఫుడ్ సెక్షన్ దగ్గరికి వచ్చేస్తే కొంచెం పరమాన్నం చేసాము. అండ్ బూర్ల కోసం ఆ స్టఫ్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఇవైతే అన్నీ కొంచెమే, అంటే దేవుడు ప్రసాదానికి ప్లస్ మాకు సరిపడగా చేసుకున్నాము. బూర్లు అవన్నీ కంప్లీట్గా నేను చుట్టేస్తాను. అంటే నాకు వచ్చిన పనులు అయితే నేను ఫాస్ట్గా చేసేస్తాను. సో చుట్టేసి మా మమ్మీకి ఇచ్చేసాను అనమాట. మా మమ్మీ అయితే బూర్లు వేసేసుకొని దేవుడి మూల పెట్టుకున్నారు. నెక్స్ట్ అయితే గారెలు కూడా వేసుకున్నాము. గారెలు కూడా ఇవి కూడా దేవుడికి సరిపడగా అండ్ మాకు కూడా ఈ రోజుకి సరిపడగానే చేసుకున్నాము. ఇప్పుడైతే బూర్లు వేయడానికి పిండి కలుపుతున్నారనమాట. అండ్ కర్రీ కూడా కలగూర కర్రీ చేశారనమాట. ఇదైతే పక్కా ఉంటుంది మాకు. మీరు కూడా ఈ కర్రీ చేసుకుంటారో లేదో నాకు కామెంట్లో చెప్పండి. అంటే మేమైతే స్పెషల్లీ సంక్రాంతికి అండ్ దివాళీకి ఈ కలగూర కర్రీ అనేది పక్కా చేసి పెడతామన్నమాట. ఇప్పుడు ఫాస్ట్గా బూర్లు అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెక్షన్ చూపిస్తాను.
నెక్స్ట్ సెక్షన్ ఏముంది, ఫైనల్గా తినడమే అనమాట. కొంచెం పులిహోర అండ్ పరమాన్నం అండ్ అలాగే బూర్లు గారెలు వేసుకొని మంచిగా మధ్యాహ్నానికి కానిచ్చేసాము. చాలా లేట్ అయిపోయింది, సో ఆకలి కూడా ఇంకా ఏం లేదు, అందుకే ఇలా నెమ్మదిగా ఇలా కానిచ్చేసామన్నమాట ఇంత తక్కువ ఫుడ్తోనే. దీని తర్వాత నెక్స్ట్ సెక్షన్ ఏంటంటే పిండి వంటల సెక్షన్. మేమైతే జంతికలు చేసుకుందామని అనుకున్నాము. దానికోసం అయితే స్టఫ్ మొత్తం ప్రిపేర్ చేసుకొని ఇంకా జంతికలు వేయడం స్టార్ట్ చేసామన్నమాట. జంతికలు తినడానికి చాలా బాగుంటుంది, బట్ చేయడానికి అండ్ వేయడానికి చాలా టైం తీసుకుంటుంది. అందుకే నాకు చిరాకు ఇదంటే. పిండి తీసి లోపల పెట్టడం మళ్ళీ తిప్పడం చాలా పని. బట్ ఫైనల్గా అయితే ఫినిష్ చేసాం పిండి వంటలు కూడా. అయితే ఫైనల్గా జంతికల్ని తిప్పేసి అవి కలర్ చేంజ్ అయ్యే టైంకి వచ్చేసింది. సో ఫైనల్గా మేమైతే జంతికల్ని బయటికి తీసేసాము. అయితే బాగా వచ్చాయి, చూడడానికి చాలా బాగున్నాయి. అండ్ మీకు కూడా మా జంతికలు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఈ రోజుటి వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెక్షన్స్గా చేసి చూపించడం కూడా నాకు కూడా బాగా నచ్చింది. సో మీకు కూడా ఈ సెక్షన్స్లా చేసి చూపించడం నచ్చింది అనుకుంటున్నాను. అదనమాట మా సంక్రాంతి వ్లాగ్ ఫైనల్గా ఎండింగ్కి అయితే వచ్చేసింది. అండ్ అలాగే subscribe to ASS life style.